ఈ ఉగాదిలోపు ఈ కథను ఎవరు వింటారో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సాక్షాత్తు మహావిష్ణువే చెప్పిన మాటలు. లక్ష్మీదేవి ఏ ఇంట్లో కొలువై ఉంటుందంటే ఉగాదిలో ఈ కథను విన్నవారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి ఇలాంటి వారి దగ్గర మాత్రమే ఉంటుంది. ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. ఎప్పుడూ గొడవలు పడకుండా ఎప్పుడూ సంతోషంగా ప్రశాంతంగా ఉండే ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. సాక్షాత్తు మహావిష్ణువే చెప్పిన మాటల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నారాయణుడి నుంచి అందరూ అమ్మను ఆరాధించేవారు. ముందు ఆమె స్వర్గలక్ష్మిగా ఉంది. కానీ ఇంద్రుడు చేసిన పొరపాట్ల వల్ల ఆమె క్షీరసాగరంలో కలిసిపోయింది. ఇంద్రుడిలో క్రమక్రమంగా అహంకారం మొదలైంది. పరమేశ్వరుడి అనుగ్రహంతో ముల్లోకాలకి అధిపతి అయి ఆయన ఇచ్చిన శక్తితో జంబాసురుడు అనే రాక్షసుని సంహరించాడు ఇంద్రుడు. ఆ సంతోషంలో చతుర్దంతి ఐరావతం అనే ఏనుగు మీద ఊరేగుతున్నాడు. ఆ సమయంలో వైకుంఠం నుండి వస్తున్న దుర్వాస మహర్షి ఇంద్రుడిని చూసి రాక్షస సంహారం చేసిన ఇంద్రుడికి విష్ణుమూర్తి పాదం మీద ఉన్న పుష్పాన్ని విష్ణు ప్రసాదాన్ని ఇచ్చాడట. దాన్ని ఇంద్రుడు పదార్థ దృష్టితో ఏనుగు కుంభస్థలం మీద కొట్టాడట. ఇదేనా అనుకుని అతన్ని మించిన మదంతో ఆ ఏనుగు ప్రసాదాన్ని తొండంతో తీసి క్రింద పడేసి కాలితో తొక్కి వెళ్ళిపోయింది. ఆ ప్రసాదం వల్లనే నీకిన్ని సంపదలు వచ్చాయి. ఆ ప్రసాదాన్ని తూలనాడావు కనుక నీ సంపద అంతా నీటి పాలు అవుగా కానీ మహర్షి శపించాడట. మునిశాపం తగలగానే బ్రహ్మ దగ్గరకు ఇంద్రుడు వెళ్ళి తాను చేసిన తప్పు చెప్పి, నా సంపాదన పోయినా పర్వాలేదు, కానీ మళ్ళీ ఎప్పుడూ అహంకారం మొలకెత్తని స్థితిని నాకివ్వు అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ, నీ ఇంద్రియ శక్తులన్నీ ప్రసాదములే. ప్రసాదం అంటే అనుగ్రహం. విష్ణువును విడిచిపెడితే ఆయన వెంట ఐశ్వర్యాలన్నీ వెళ్ళిపోతాయి, లక్ష్మి వెళ్ళిపోతుంది. విష్ణువు వేరు, ఆయన ప్రసాదం వేరు కాదు. అందువల్ల ఇప్పుడు ఆయనను శరణు వేడు అని నారాయణుని దగ్గరకు తీసుకెళ్ళి వెళ్ళాడట. నీ దయ కోసం వచ్చాను, నాపై దయ చూపించి నాకు జ్ఞానం వచ్చేలా చెయ్యి. అంటే నీకు జ్ఞానంతో పాటు ఈ లోకాలను ఏలగలిగే బుద్ధిని కూడా నేను ఇవ్వాలి, కనుక నువ్వు క్షీరసాగర మదనం చెయ్యి అని చెప్పి లక్ష్మీదేవి ఉండే చోట్లన్నింటినీ వివరించి చెప్పాడు ఆయన. ఏ ఇంట సదాచారం, శుచి శుభ్రత ఉంటాయో ఆ ఇంట లక్ష్మీదేవి ఉంటుంది. ఏ ఇంట్లో ఉత్సాహం, ఉల్లాసం, ప్రేమ, అన్యోన్యత, నిష్కపటం ఉంటాయో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఎంత ప్రయత్నించినా, ఎన్ని సాధనాలు చేసినా మన బుద్ధి మన చేతిలో లేదు. అనేక శక్తుల ప్రభావం దీని మీద ఉంది. ఏ ఇంట శంఖధ్వని ఉంటుందో ఉండదో, తులసి ఉండదో అక్కడ లక్ష్మి ఉండదు. అలాగే యోగ్యులైన వేదవేత్తలకు భోజనం పెట్టడం, శివార్చన ఏ ఇంట జరుగుతాయో అక్కడ లక్ష్మి ఉంటుంది. కలియుగంలో అశ్రద్ధ, దుర్మేధ రాజ్యమేలుతాయి. శ్రద్ధ, మేధ ఎక్కడుంటే అక్కడ లక్ష్మి ఉంటుంది. మిగిలిన చోట్ల అలక్ష్మి ఉంటుంది. విష్ణు నింద, విష్ణు భక్తుల నింద చేసేవారిని మహాలక్ష్మి విడిచి వెళ్ళిపోతుంది. శుద్ధత లేనివాడు, క్రూరుడు, ఇతరులను నిందించే విప్రుడి ఇంటిని అమ్మ విడిచిపెడుతుంది. గరికను పువ్వులను ఎవరు గోళ్ళతో చీకుతారో వారిని అమ్మ విడిచిపెడుతుంది. వేలి కొనలతో గోళ్ళతో నేల మీద రాసిన లక్ష్మి విడిచిపెడుతుంది. పండితులు, విద్వాంసుడు ఎవరింట నుంచి నిరాశతో వెళ్తారో ఆ ఇంట నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. సూర్యోదయంలో, సూర్యాస్తమయంలో ఎవరు భోజనం చేస్తారో, నిద్రపోతారో వారి ఇంటిని లక్ష్మి విడిచిపెడుతుంది. ఆ సమయంలో అనుష్ఠానం చేయాలి. ఆచారహీనుడైన విప్రుని లక్ష్మి విడిచిపెడుతుంది. కాలు కడుక్కొని తుడుచుకోకుండా తడికాళ్లతో నిద్రపోతే ఆ ఇంటి లక్ష్మి విడిచిపెడుతుంది. శిరస్సుకు నూనె రాసుకుంటూ ఎవరైనా ముట్టుకుంటే వాళ్ళిద్దరూ లక్ష్మి విడిచిపెడుతుంది. తమ ఒంటి మీద సంగీతం వాయించుకునే వారిని లక్ష్మి విడిచిపెడుతుంది. వ్రత నియమం లేకుండా, ఉపవాస నియమం లేకుండా జీవించే విప్రుడి ఇంటి లక్ష్మి విడిచిపెడుతుంది. సంధ్యాహీనుడైన ద్విజుణ్ణి లక్ష్మి విడిచిపెడుతుంది. ఎక్కడ విష్ణు ప్రశంస, విష్ణు భక్తుల ప్రశంస జరుగుతాయో అక్కడ అమ్మ ఉంటుంది. ఎక్కడ శివార్చన, శివ సంకీర్తనం జరుగుతాయో అక్కడ అమ్మ ఉంటుంది. ఎక్కడ దుర్గాదేవిని అర్చన చేస్తారో, ఎక్కడ సర్వదేవతల్ని పూజిస్తారో అక్కడ అమ్మ ఉంటుంది. ఈ విధంగా ఉంటూ ఇందులో చెప్పిన విధి నిషేధాలను జాగ్రత్తగా గ్రహించి నియమబద్ధమైన జీవితం గడిపిన వారికి మహాలక్ష్మి అనుగ్రహం వారి ఇంట ఉంటుంది అని నారాయణుడు ఇంద్రుడికి చెప్పాడు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.